ప్రస్తుతం ఉన్న ఈ రోజుల్లో చిన్న మధ్యతరగతి కుటుంబం ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే ఎంత లేదన్నా 30 లక్షల రూపాయలు ఉంటే కానీ ఇల్లు పూర్తి అవ్వదు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ధరలతో పోలిస్తే అది కూడా తక్కువే అనిపిస్తుంది. అలాంటిది కేవలం 12 లక్షల్లోనే ఎంత లగ్జరీగా ఈ ఇల్లు ఉందో తెలిస్తే వాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే చూడటానికి కంటైనర్ అయినప్పటికీ లోపల మాత్రం అదిరిపోయే డిజైన్లతో అందంగా తయారు చేశారు. ఒక hall, kitchen, bedroom, cupboards, attached వాష్రూమ్తో అదిరిపోయే డిజైన్లతో కంటైనర్ ఇల్లు ఉంటుంది. ఇంతకీ ఈ కంటైనర్ ఇల్లు ఎక్కడ ఉంది, ఎవరిది అనే పూర్తి విషయాలు ఇప్పుడు చూద్దాం. పెద్దపల్లి జిల్లా రామగుండం అంతర్గం మండలంలోని నాగమయ్య అనే వ్యక్తికి తన కూతురు సాయిప్రియ కంటైనర్ ఇల్లు గిఫ్ట్గా ఇచ్చింది. నాగమయ్య అంతర్గం మండలంలో సెక్యూరిటీ జాబ్ చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. కూతురు సాయిప్రియకి చదువు మీద ఇంట్రెస్ట్ చూసి ఉన్నత స్థాయిలో చూడాలని నిర్ణయించుకున్నాడు. ఉద్యోగం చేస్తూ అమ్మాయికి ఏమాత్రం కష్టం తెలియకుండా పెంచి చదివించి ఉద్యోగం వచ్చే వరకు చదివించాడు. సాయిప్రియ ప్రస్తుతం హైదరాబాద్లో ఉద్యోగం చేస్తుంది. హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న సాయిప్రియ చిన్ననాటి నుండి నాన్న నాగమయ్య కష్టాలు చూసి పెరిగింది. నాగమయ్యకి ఇల్లు నిర్మాణం చేయాలనేది ఒక కలగా ఉండేది. కానీ కొన్ని కారణాల ద్వారా అది కాస్త అలాగే మిగిలింది. నాన్న కలని ఎలాగైనా తీర్చాలి అనుకున్న సాయిప్రియ అందుకోసం హైదరాబాద్లోని ఓ కంపెనీకి కంటైనర్ ఇల్లును ఆర్డర్ చేసింది. కేవలం 12 లక్షల్లోనే అదిరిపోయే ఫీచర్స్తో అన్ని రకాల హంగులతో కేవలం 25 రోజుల్లోనే కంటైనర్ ఇల్లు వారి ఇంటి వద్ద ఇన్స్టాల్ చేసి నాన్న కల నెరవేర్చింది సాయిప్రియ.
ఈ కంటైనర్ పోయిన నెల 10వ తారీఖుని స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేస్తే 25 డేస్లోనే వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. అప్పుడు వర్షాలు హైదరాబాద్లో 4 రోజులు భారీ వర్షాలు వచ్చింది కాబట్టి 4 రోజులు బ్రేక్ అయిపోయింది అన్నమాట. బ్రేక్ అయిపోయిన తర్వాత 25 డేస్లోన మా అంటే పోయిన ఈ నెల 1వ తారీఖున వచ్చింది. ప్యాకింగ్ లైట్లు గీట్లు ఫ్యాన్లు గీట్లు ఎంత ఈ బేస్ మొత్తం వాళ్ళదన్నమాట. కబ్బోర్డ్స్ గిబ్బోర్డ్స్ ఎంత టీవీ స్టాండ్ ఎంత వాళ్ళు చేశారు. 25 డేస్లోనే 12 లక్షలు అయింది అన్నమాట. మొత్తం బేస్మెంట్తో సహా బేస్మెంట్ సపరేట్ 1,00,000 రూపాయలు అయింది మొత్తం. కానీ అది కూడా బేస్మెంట్ రావాలంటే హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చేసి మ్యాప్ గీసి కాలమ్స్ ఎక్కడెక్కడ చేయాలనేది మేస్త్రులు చెప్తే ఆ కాలమ్స్ బట్టి వీళ్ళు అక్కడ తయారు చేసి మాకు కంటైనర్లు పంపించారు.
ఎదుర్కొని కనీసం సొంత ఇల్లు నిర్మాణం చేసుకుందామంటే కుదరలేదని, అంత డబ్బు కూడా లేదని అనుకున్నాము మేమంతా. కానీ నా కూతురు సాయిప్రియ కంటైనర్ ఇల్లు గిఫ్ట్ ఇవ్వడం నాకెంతో ఆనందాన్ని ఇచ్చిందని నాగమయ్య తెలిపాడు. ఒక తండ్రికి ఇంతకన్నా మించిన ఆనందం ఉండదేమో అని నాగమయ్య తన ఆనందాన్ని వ్యక్తం చేశాడు.
ఇవి మాయి, ఈ ఓన్ టీవీ మాదే, ఫర్నిచర్ మాయే, ఇంకా ఫ్రిడ్జ్ మాదే, ఇంకా తగ్గిందంతా వాళ్ళే అంతా సెట్టింగ్ చేసుకొని తీసుకొచ్చారు. బెడ్రూమ్ కూడాను వాళ్ళదే, లాకర్లు ఎంత డబుల్ కట్టు మంచం, విండోస్ గిండోస్ మొత్తం అయ్యంత. అయినా కూడా వాళ్ళు 20 years guarantee ఇచ్చారు మాకు. 20 yearsలో ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళే వచ్చి ఇది ఒక సిస్టంలో చేసి మళ్ళీ చేసి పంపిస్తారు. జనాలు అంటే రోడ్డు పక్కన ఉంటున్నారు కాబట్టి కన్ని విరగని ఇది కంటైనర్ అంటే, మేము కంటైనర్ అంటే ఏదో అనుకున్నాం కానీ ఆఫీసులో అంటే సింగరేణిలోన ఎన్టీపీసీలో అంటే ఒక చాంబర్ టైప్ చూసి తాత్కాలికంగా 5 years 6 years ఉండి మళ్ళీ తీసుకెళ్ళిపోతారని అనుకున్నారు. కానీ లోపలికి వచ్చేటప్పుడు ఇది ఒక ఇల్లు, ఒక అంటే ఫ్యామిలీ ఉండే సిస్టంలో ఉన్నదని చాలామంది జనాలు కూడాను రోడ్డు పక్కన ఉన్నారు కాబట్టి గుడ్ విల్గా అందరూ వస్తున్నారు, చూస్తున్నారు, మేము కూడా చూపిస్తున్నాము, వాళ్ళు కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు ఎందుకంటే ఈ పునాదులు తవ్వి మేస్త్రులు రాళ్ళు, కంకర, ఇసుక, సిమెంటు, డబ్బులు గిబ్బులు ఖర్చు అయితే ఇది అంటే పక్కా అఫీషియల్గా ఉంటున్నది, ఏమి లేదు. రేపు పొద్దున్న మాకు ఒకవేళ లేబర్ను కూడా షిఫ్ట్ చేసి ఎక్కడైనా ఉండొచ్చు అని ఆ విధంగా జనాలు ఇప్పుడు మాట 50 మంది వచ్చి డైలీగా మాకు ఒక అంటే చాలా మ్యూజియం లాగా అవుతుంది ఇక్కడ. మా బిడ్డ మాత్రం నేను చాలా అంటే 2011లోన నేను సెక్యూరిటీ డ్యూటీ చేశాను. అంటే అప్పుడు మా బిడ్డ ఫార్మసీ అయిపోతే స్టడీ బాగున్నారు కాబట్టి నేను అప్పు చేసి డబ్బులు కట్టి చదివించాను. గిఫ్ట్కి ఇచ్చింది అంటే నాకు చాలా సంతోషంగా ఉన్నది.
ఎలా ఏమనిపించింది?
గుడ్ will అలాంటి పిల్లలు ఉండాలండి.